హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. AP రైతులకు ఉగాది కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి AP government. Ugadi కానుకగా రైతులకు డబుల్ ధమాకా అయితే ప్రకటించిందనమాట. AP రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు వేయడానికి AP ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎన్నో పథకాలు అమలు చేసినటువంటి AP రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడానికి సిద్ధమైనట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ మరియు ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా డబ్బులు వేసేందుకు AP రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. APలో ఉన్న రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే 6,300 కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి కేటాయించడం జరిగిందనమాట. మరి ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు దాదాపుగా 3,000 కోట్ల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కేటాయించినట్లు AP ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇది పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చండి. ఇప్పటికే మనకు మొన్నటి వరకు అకాలంగా వర్షాలు అయితే రావడం జరిగిందనమాట. కొన్ని జిల్లాల్లో మరి అకాల వర్షాల వల్ల అరటి అలాగే మనకు టమాటా పంటలు బాగా నష్టపోవడం జరిగిందంటే రైతులు వేరుశనగ కానీ అరటి కానీ ఎక్కువగా నష్టపోవడం జరిగిందనమాట. ఈ విధంగా నష్టపోయేటువంటి రైతులందరికీ కూడా ఎప్పటికప్పుడు సహాయాన్ని అందిస్తూ ఉంటుంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ ఉగాది కానుక సందర్భంగా, ఉగాది పండుగ సందర్భంగా రెండు పథకాలను విడుదల చేస్తూ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఈ యొక్క రెండు పథకాలకు డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ముందుగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేవి బ్యాంకులో వేస్తారు, ఏ తేదీ నుంచి ఒక పథకాల ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లలో జమ అవుతాయి అనే వివరాలన్నింటినీ కూడా మనం నేరుగా వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందామండి. పూర్తి సమాచారాన్ని అయితే మనం వీడియోలో తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడ ఆపకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు చివరి వరకు ఎవరైతే చూస్తారో వారికి మాత్రమే ఈ యొక్క సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది అనమాట. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంటుందన్నమాట. ఒక్కసారి వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది మీలాంటి వాళ్ళందరి దగ్గరికి కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. దాంతోపాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలాగే మీకు రైతుల ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వారికి షేర్ చేయండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అంతేకాకుండా AP ప్రభుత్వం అందిస్తున్నటువంటి అనేక పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటారో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. అలాగే మరి మన ఛానల్లో అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది పూర్తిగా ఉచితం అనమాట. దీనికి ఎలాంటి డబ్బులు పే చేయవలసిన అవసరం లేదు. మరి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా AP ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాల ద్వారా నేరుగా వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి రెడీ అయిపోయిందనమాట. మరి ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు మేలు చేస్తామని చెప్పిన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి రైతులకి న్యాయం చేయడం కూడా జరిగింది. గతంలో నష్టపోయినటువంటి వారికి ఇప్పుడు మళ్ళీ కూడా మొన్న అకాల వర్షాల కారణంగా ఎవరైతే రైతులు ఎక్కువగా పంటలు నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేస్తారండి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఒకసారి తెలుసుకుందాము. మరి ఎక్కువగా అయితే అరటి పంటలు వేసిన రైతులైతే నష్టపోయారు. మరి అప్పట్లో రైతన్నల పంట వివరాలన్నీ కూడా సహాయకులు నమోదు చేయడం జరిగేది. మరి ఇప్పుడు తాజాగా మనకు నష్టపోయినటువంటి రైతుల వివరాలు మనకి అధికారులు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. మరి ఈ నమోదు ప్రక్రియ అనేది ముగిసిన తర్వాత ఉగాది కానుకగా ఈ ఏప్రిల్ నెలలో మనకి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వేయడానికి AP ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది అవకాశం ఎవరైనా సరే మొన్న కురిసినటువంటి వర్షాల కారణంగా ఎవరికైనా గతంలో ఎవరైనా ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులకు కూడా మనకి ఈ యొక్క నష్టపరిహారం ఇస్తున్నారు. కాబట్టి ఒకసారి మీరు గతంలో ఎవరైనా రైతులు నష్టపోయి ఉంటే కనుక మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోండి. మీరు నమోదు చేయించుకుంటేనే మీకు నష్టపరిహారం అనేది హెక్టారుకు అంటే దాదాపుగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరాకు 15,000 నుంచి 50,000 వరకు కూడా, అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి ఎకరాకు డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎకరాకు మనకు 2.5 ఎకరాలు ఒక్కొక్క రైతుకు కూడా ఈ విధంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకి ఏప్రిల్ నెలలోనే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు కూడా కేటాయించి మనకి ఏప్రిల్ 3వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంటుందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇందులో దీనికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుని రైతులు నష్టపోకుండా వారికి నష్టపరిహారాన్ని అందించబోతున్నారన్నమాట. మరి ఇదే విధంగా ఏప్రిల్ 3వ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు, ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి బడ్జెట్లో 9,400 కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్ల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్ల రూపాయలు, రెండు కలిపి 9,400 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయన్నమాట. మరి ఇవన్నీ రైతుల ఖాతాలోకి డబ్బులు పడాలంటే కనుక రైతులందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. రీసెంట్గా మనకు ఫిబ్రవరి 24వ తేదీన అయితే మరి దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రైతుల యొక్క రైతు భరోసా 19వ విడత డబ్బులు, పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందంటే రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేవి అకౌంట్లలో పడ్డాయన్నమాట. అంటే మనకి 19వ విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే కనుక ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకు జమ కాలేదంటే కనుక మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోకపోతే కనుక ఈ డబ్బులు జమ అవడం లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఈ డబ్బులు పొందకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని మీ సేవా కేంద్రాల ద్వారా కానీ రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ మీకు డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి అన్ని కరెక్షన్ చేసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏదైనా ఎంపీసీఎల్ లింక్ ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటే కనుక మీరు ఈ యొక్క పథకానికి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి క్లారిఫై చేసుకుంటే 19వ విడత డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. 19వ విడత డబ్బులు వస్తేనే మనకి ఏప్రిల్ నెలలో 20 విడత వచ్చినా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినా కానీ మరి డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయండి. అన్నదాత సుఖీభవ తొలి విడతగా, అలాగే పిఎం కిసాన్ 20 విడత రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి ఈ ఏప్రిల్ నెలలో ఉగాది కానుకగా మరి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనమాట. మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో పాటు మీరు రెడీగా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే గత ప్రభుత్వం నుంచి రైతు భరోసాగా పొందుతున్న వారు, పిఎం కిసాన్ పొందుతున్న వారికి అయితే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, నేరుగా మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలో పడతాయి అన్నమాట. ఇప్పటికే మన కలెక్టర్ సదస్సులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి మనకి కీలక ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పథకానికి కొత్తగా రైతులు ఎవరైనా ఉంటే కనుక వారిని చేర్పించాల్సిన బాధ్యత మీదే అని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. కొత్త రైతులు ఎవరైతే ఉంటే వారు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఇలా అప్లై చేసుకున్న తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి 3 విడతల్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం కింద మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు వస్తాయండి. ఇందులో భాగంగా మొదటి విడత 5,000, రెండో విడతలో 5,000, అలాగే మూడో విడతలో 4,000 4,000 చొప్పున ఇస్తారండి. మొత్తం 14,000 రూపాయలు ఇస్తారన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎలా జమ అవుతుంది అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక పిఎం కిసాన్ 20 విడత వచ్చినప్పుడు మనకి 5,000 వస్తాయండి. అలాగే పిఎం కిసాన్ 21వ విడత వచ్చినప్పుడు 5,000 వస్తాయి. అలాగే పిఎం కిసాన్ 22వ విడత వచ్చినప్పుడు మనకి చివరి అన్నదాత మూడవ విడత 4,000 రూపాయలు కలిపి జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి గతంలో ఎవరికైతే రైతు భరోసా, గత ప్రభుత్వంలో రైతు భరోసా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారు, అలాగే మరి పిఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారు, వారు అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొత్తగా ఎవరైతే రైతులు ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి మనకి ఏపీ ప్రభుత్వం అయితే కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి వెంటనే అప్లై చేసుకోండి. అంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు మామూలుగా భూమి కలిగిన యజమానులకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తాయో అలాగే మీకు కూడా ఈ డబ్బులు రావడానికి అయితే అవకాశం ఉందన్నమాట. కౌలు రైతులకు కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మనకి ఏప్రిల్ 3వ తారీఖున కేబినెట్లో మరొకసారి మీటింగ్స్ అనేవి జరగబోతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒకేసారి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా 7,500 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 15,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా నేరుగా రైతన్నల యొక్క ఖాతాలోకి డబ్బులు జమ చేస్తున్నట్లుగా ఇక్కడ ఆదేశాలు అయితే రావడం అయితే జరిగాయి. కాబట్టి ఏ రైతుకి కూడా ఇబ్బంది లేదనమాట. అర్హత ఉంటే చాలండి, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు వస్తాయి. మరి ముఖ్యంగా ఈ బ్యాంకు ఖాతాలకు మాత్రం తొందరగా వస్తాయండి. ఎవరైతే వారి బ్యాంకు ఖాతాకు ఎంపీసీఎల్ లింక్ అని చేసుకుని ఉంటారో వారికి తొందరగా డబ్బులు అయితే వస్తాయి. దీంతో పాటు ఎవరైతే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఉంటారో అలాంటి వారికి కూడా తొందరగా డబ్బులు అనేవి పడతాయండి. ఎవరైతే మీ యొక్క అకౌంట్లని యాక్టివ్లో ఉంచుకుని మీ బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందో లేదో చూసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అలాగే ఆధార్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఎవరైతే రెడీగా పెట్టుకుంటారో అలాంటి వారికి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అన్నదాత సుఖీభవ డబ్బులు కానివ్వండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లలోకి వచ్చి డబ్బులు అయితే పడతాయన్నమాట. మీరు ముందుగా ఈ పనులు ఏమీ చేసుకోకుండా ఎక్కడక్కడ పెట్టేసుకుని తర్వాత డబ్బులు గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత మాకు రాలేదంటే మాకు రాలేదని చెప్పి మీరు ఇబ్బందులు పడే కన్నా ముందుగా ఇంకా మనకి డబ్బులు వేయడానికి ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఈ టైం లోపల మీరు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరైతే అర్హత ఉన్న రైతులందరికీ కూడా అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే ఇంకా ఎవరికైనా ఈకేవైసీ కంప్లీట్ కాకపోయినా, ఎంపీసీఏ లింకులు కాకపోయినా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకుని అన్ని రకాలుగా అన్నీ చెక్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. కొత్తగా అప్లై చేసుకునే రైతులు వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన ఆ పథకానికి సంబంధించి కూడా మీరు వెంటనే అప్లై చేసుకుంటే కొత్త రైతులకు కూడా అవకాశం ఇస్తారండి. దీంతో పాటు కౌలు రైతులకు కూడా అవకాశం అయితే ఇవ్వబోతున్నారు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. వెంటనే మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట.
వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.